Good evening, welcome to Jet News. This is Lavanya. Bulletin ముందుగా హెడ్లైన్స్. ఆరోగ్యశ్రీపై కుట్ర జరుగుతుంది, పాత విధానంలోనే కొనసాగించాలన్న వైఎస్ షర్మిల నీరుగార్చుతున్నారు. ఖైదీల ఓటు హక్కుపై సుప్రీంకోర్టులో పిల్, కేంద్ర ప్రభుత్వానికి ఈసీకి సుప్రీం నోటీసులు నోటీసులు జారీ. యూపీఎఫ్ నాయకులతో జాగృతి అధ్యక్షురాలు సమావేశం, బీసీ రిజర్వేషన్ల కోసం అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. ఆందోళన బాట చేపట్టిన బీసీ సంఘాల నేతలు, వ్యతిరేక నినాదాలు, బీసీ వ్యతిరేకుల దిష్టిబొమ్మ దహనం చేసిన నాయకులు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు కూటమి ప్రభుత్వం భారీ కుట్రకు పాల్పడుతుందని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రైవేట్ ఆరోగ్య బీమాను ప్రవేశపెట్టడం వెనుక పేదలకు సంజీవని లాంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా చంపేసే దురుద్దేశం దాగి ఉందని ఆమె ఆరోపించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
హాస్టళ్లలో ఒక్క బాత్రూమ్. మరి దీనికి ఏ
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పేదల కోసం ఆరోగ్యశ్రీని ఒక దైవపరంగా తీసుకొస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు దాన్ని నిర్వీర్యం చేస్తూ రాక్షసుడిలా వ్యవహరిస్తూ ఉన్నారని షర్మిల విమర్శించారు. నెట్వర్క్ ఆసుపత్రులకు రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలు పేరుకుపోవడం వల్లే ఆయా ఆసుపత్రులు సమ్మెకు దిగాయని, నెల రోజులుగా ఓపీ సేవలు నిలిచిపోయినా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని అన్నారు. ఇది ప్రజారోగ్యంపై ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యానికి నిదర్శనమని ఆమె పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఇస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు దానిని కేవలం పది శాతానికి కుదించి రెండు పాయింట్ ఐదు లక్షల ప్రైవేట్ బీమాతో సరిపెట్టడం మోసగించడమేనని షర్మిల ఆరోపించారు. రెండు పాయింట్ ఐదు లక్షలు దాటితే మళ్లీ ఆరోగ్యశ్రీ కింద ఇస్తామనడంలో ఆంతర్యం ఏమిటి? ప్రైవేట్ కంపెనీలకు లాభం చేకూర్చేందుకే ప్రభుత్వ పథకాన్ని బలి చేస్తున్నారా అని ఆమె ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. ఆరోగ్యశ్రీ కోసం ఏటా నాలుగు వేల కోట్లు కేటాయించడానికి వెనుకాడే ప్రభుత్వం ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు వేల కోట్లు ఎలా దోచిపెడుతుందని నిలదీశారు. మరో BreakingNews చూస్తున్నాం. దేశవ్యాప్తంగా జైలులో ఉన్న విచారణ ఖైదీలు శిక్ష ఖరారు కాని సుమారు నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఓటు హక్కును నిరాకరించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిల్పై విచారణకు సుప్రీంకోర్టు అంగీకరించింది. ఈ అంశంపై స్పందన తెలియచేయాలని కేంద్ర ప్రభుత్వం భారత ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది. ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice K Vinod చంద్రన్తో కూడిన ధర్మాసనం పిటిషన్ను విచారణకు స్వీకరించింది. ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ద్వారా దాఖలైన ఈ పిటిషన్లో ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ అరవై రెండు కింద ఖైదీలపై విధిస్తున్న నిషేధం రాజ్యాంగ హామీలకు, అంతర్జాతీయ ఒప్పందాలకు విరుద్ధంగా ఉందని వాదించారు.
ఓటర్ల జాబితాలో పేరు ఉన్న ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ప్రకారం ఓటు హక్కు ఉంటుందని, కేవలం నివాసం లేకపోవడం, మతిస్థిమితం కోల్పోవడం లేదా ఎన్నికల సంబంధిత నేరాలకు పాల్పడటం వంటి కారణాలతో మాత్రమే ఆ హక్కును నిరాకరించాలని పిటిషనర్లు పేర్కొన్నారు. ఇక వాస్తవానికి శాసనసభ్యులకు వర్తించాల్సిన ఈ నిబంధనను జైల్లో ఉన్న సాధారణ ఓటర్లందరికీ వర్తింపచేయడం చట్ట విరుద్ధమని వాదించారు. ఈ నిషేధం వల్ల న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం తగ్గుతుందని, ఇది ఏకపక్షంగా ఉందని పిటిషన్లో ఆవేదన వ్యక్తం చేశారు. భారత్లోని జైళ్లలో డెబ్బై ఐదు శాతానికి పైగా విచారణ ఖైదీలే ఉన్నారు. వారిలో ఎనభై నుంచి తొంభై శాతం మంది చివరికి నిర్దోషులుగా విడుదలవుతున్నారు. అయినా దశాబ్దాల పాటు వారు తమ ఓటు హక్కును కోల్పోతున్నారు అని తెలిపారు. జైల్లో ఉంటూ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనుమతిస్తున్నప్పుడు నేరం ఇంకా రుజువు కాని సాధారణ పౌరులకు ఓటు వేసే హక్కును ఎలా నిరాకరిస్తారు అని పిటిషనర్లు ప్రశ్నించారు. ఇక దేశవ్యాప్తంగా ఉన్న సుమారు పదమూడు వందల యాభై జైళ్లలో పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం లేదా పోస్టల్ బ్యాలెట్ విధానాన్ని అమలు చేయడం ద్వారా ఖైదీల ఓటు హక్కును సులభంగా కల్పించవచ్చని సూచించారు. అనేక దేశాల్లో ఇలాంటి సంపూర్ణ నిషేధం లేదని, పాకిస్తాన్లో సైతం విచారణ ఖైదీలకు ఓటు హక్కు ఉందని పిటిషన్లో పేర్కొన్నారు. BreakingNews చూస్తున్నాం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత బంజారాహిల్స్ లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో బీసీ నాయకులు యూపీఎఫ్ యూపీఎఫ్ నాయకులతో కీలక సమావేశం నిర్వహించారు. సమావేశంలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన అంశాలపై చర్చించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడంపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను నిలుపుదల చేస్తూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ గెజెట్ జారీ చేయడం సహా పలు అంశాలపై నాయకులు చర్చించారు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం భవిష్యత్తులో అనుసరించాల్సిన వ్యూహం, ఉద్యమ కార్యాచరణపై సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగింది. బిగ్ BreakingNews చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ల జీవోపై హైకోర్టు స్టే విధించడంతో బీసీ రిజర్వేషన్ల జీవో తొమ్మిదికి వ్యతిరేకంగా కోర్టుకెళ్లిన వారి చర్యను నిరసిస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బషీర్బాగ్ చౌరస్తాలో బీసీ వ్యతిరేకుల దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్న వారికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర మాట్లాడుతూ బీసీలకు పదవులు వస్తూ ఉంటే అగ్రకులస్తులు ఓర్వలేకపోతున్నారని ఆయన మండిపడ్డారు. బీసీల నోటికాడ ముద్దను లాక్కున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా అవకాశం బీసీలకు అవకాశం ఇవ్వకపోవడం దుర్మార్గమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధంగా కల్పించిన తర్వాతనే రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని ఆయన హెచ్చరించారు. రెడ్డి జాగృతి నాయకులకు తగిన రీతిలో బుద్ధి చెబుతామని ఆయన హెచ్చరించారు.
నిరసన కార్యక్రమాలు ఏవైతే తీసుకుంటున్నామో, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో చట్టసభల్లోకి అడుగుపెట్టలేనటువంటి అనేక కులాలు ఈరోజు సంచార జాతులు కావచ్చు, బీసీల్లో వెనుకబడినటువంటి తరగతులు కావచ్చు, ఈరోజు కనీసం అసెంబ్లీ మెట్లను పక్కకెడితే స్థానిక సంస్థల్లో కనీసం వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయ్యేటువంటి అర్హత కూడా ఈ దేశంలో మాకు లేదా? ఇంత అర్హ ఈ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ సూత్రాల ప్రకారమైన మా వాటా మాకు కావాలని చెప్పి పోరాటం చేస్తా ఉంటే ఈ బలిసిన వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా దోపిడీ చేసినటువంటి, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ దొరలు, ఈ పటేళ్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బీసీలను అనగదొక్కకుండా ఈ రోజు రాజ్యం వెళ్తా ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి ఆర్థిక దోపిడీ కాకుండా ఈ రోజు రాజ్యాధికారంలో అడుగు పెట్టకుండా చట్టసభలో కాదు కనీసం స్థానిక సంస్థలు కూడా అవకాశాలు కల్పించకుండా కుట్రలు చేస్తున్నటువంటి అగ్ర కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భర్తం పట్టడానికి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలు ఐక్యమైనాయి. ఖచ్చితంగా వదిలిపెట్టాం బిడ్డ. ఈరోజు ఈ ఏదైతే దిష్టిబొమ్మ దహనంతోనే సరిపోదు, స్థానిక సంస్థల ఎన్నికలు ఈ ప్రభుత్వాలకు రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అధికారికంగా ఇవ్వకుండా మీరు ఎలక్షన్లకు వెళ్తే మీరు రెండు పార్టీలను ఓడగొట్టి ఇండిపెండెంట్లకు గెలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలుసు.
ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు వంటి విద్యార్థి యువజన సంఘాల జేఏసీ నాయకులు కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పదహారున చేపట్టనున్న ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనను అడ్డుకుంటామని విద్యార్థి యువజన సంఘాల జేఏసీ నాయకులు హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయలేదని ఆరోపిస్తూ గో బ్యాక్ నరేంద్ర మోడీ అంటూ నినాదాలు చేశారు. తెలుగు రాష్ట్రాల విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా హామీ, రాయలసీమ ప్రత్యేక ప్యాకేజీ హామీలను కేంద్రం గాలి కుదిలేసిందంటున్న జేఏసీ నాయకులతో మా ప్రతినిధి Kumaraswamy face to face.
Narendra Modi రేపు పదహారున కర్నూలుకు రావాల్సిన సందర్భంగా వామపక్షాలన్నీ గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పి నిదానాలు వేయడానికి రేపు పదహైదవ తేదీ రంగం సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ పార్టీలు అందరూ వామపక్షాలు ఏఎఫ్ఐ డిఎఫ్ఐలో ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే మన దగ్గర వాళ్ళతో సినిమా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు జిఎస్టీ గురించి అంటున్నారు, జిఎస్టీ టూ పాయింట్ ఫైవ్ అంటున్నారు, ఎలా తగ్గించారు, ఏం తగ్గించారు?
ఇది పచ్చి అబద్ధం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాము. అసలు జిఎస్టీ తగ్గించామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసలు జిఎస్టీ పరిచయం చేసింది ఎవరు? బీజేపీ ప్రభుత్వం. జిఎస్టీ తీసుకొచ్చింది ఎవరు? బీజేపీ ప్రభుత్వం. జిఎస్టీ తీసుకొచ్చింది వాళ్ళే. ఈరోజు కొంచెం తగ్గించామని చెప్పేసి సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఎవరికి తగ్గించారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
దాంతోపాటుగా ఈరోజు ఖరీదైనటువంటి కార్లు ఖరీదైనటువంటి కార్లు అమ్మకాలు ఒక్కొక్క కారు పైన రెండు లక్షలు తగ్గాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే జిఎస్టీ మీరు ఇన్ని సంవత్సరాలు ఒక పేద ప్రజల నుంచి ఇన్ని లక్షల రూపాయలు వసూలు చేశారు కదా, ఆ డబ్బులలో ఏం చేశారని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. పోనీ రాష్ట్రం ఏమన్నా మీరు వసూలు చేసినటువంటి జిఎస్టీ వల్ల దేశం ఏమన్నా అభివృద్ధి చెందిందా అంటే అది లేదు. ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడైనా చందంగా ఉంది. ఈరోజు కొంతమంది బీజేపీ ఎంపీలు చెప్తా ఉన్నారు జిఎస్టీ వల్ల ప్రతి కుటుంబానికి నెలకు పదహైదు వేల రూపాయలు మిగులుబాటు అవుతా ఉందని చెప్పేసి. మరి నిజంగా మీరు జిఎస్టీ ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక్కొక్క కుటుంబం నుంచి పదహైదు వేల రూపాయలు వసూలు చేశారంటే ఆ పదహైదు వేల రూపాయలు మీరు ఏం చేశారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఓట్ల దొంగతనం, ఓట్ల తొలగింపు, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మరుగున పడడానికి జిఎస్టీ పేరుతో, టూ పాయింట్ జీరో పేరుతో, సంబరాల పేరుతో సంబరాలు చేస్తూ ఉన్నారు తప్ప ఇది పేద ప్రజలకు ఉపయోగపడేది కాదని చెప్పేసి వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మేము భావిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఈ నెల పదహారు తేదీన కర్నూలు జిల్లాకు వస్తూ ఉన్నాడు. అయితే మన రాయలసీమ వెనుకబడినటువంటి రాయలసీమకు రెండు వేల పద్నాలుగు విభజన సందర్భంలో చెప్పడం జరిగింది, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదాతో పాటు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ప్రత్యేక ప్యాకేజీ గురించి కూడా ఏమాత్రం కూడా మాట్లాడడం లేదు. మాట్లాడకపోగా కడపలో స్టీల్ ప్లాంట్ కోసం కూడా అనేక మార్లు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అది వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, కేంద్రంలో బీజేపీ తోటి అనుకూలంగానే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఇక్కడ నడుస్తూ ఉంది. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి కానీ, కడప స్టీల్ ప్లాంట్ స్థాపన గురించి కానీ కూడా ఏమాత్రం మాట్లాడడం లేదు. దాంతోపాటుగా నరేంద్ర మోడీ గారు చెప్పారు, ప్రతి సంవత్సరం నేను కాంగ్రెస్ ప్రభుత్వం యువతను పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది, ఉద్యోగాలు కల్పించడం లేదు, నేను గనక అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వకపోగా ఉన్నటువంటి పరిశ్రమలను మూసేస్తూ ఉద్యోగాలను దూరం చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి నరేంద్ర మోడీ, యువతకు ఉపాధి ఉద్యోగాలు కల్పించలేనటువంటి నరేంద్ర మోడీ, విభజన హామీలు అమలు చేసేటువంటి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాలో పర్యటించే అర్హత లేదని చెప్పేసి వామపక్ష విద్యార్థి సంఘాలుగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ నెల పదహైదవ తేదీన వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో గోబ్యాక్ నరేంద్ర మోడీ నినాదంతో జరిగేటటువంటి కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు, యువకులు పాల్గొని విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు నరేంద్ర మోడీ పదహారవ తేదీ రావడం వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళ రేకులు కానీ తర్వాత కింద పెట్టడం కానీ అన్ని తొలగిస్తున్నారు. కానీ హఠాత్తుగా పాదయాత్ర రద్దు కావడం అంటే మోడీ రావడం వల్ల కర్నూలుకి లాభమా నష్టమా?
ఈరోజు ఒక రాజకీయ పార్టీ నాయకుడు, ఒక ప్రధానమంత్రి దేశానికి వస్తున్నాడంటే, ఒక ఒక జిల్లా పర్యటనకు వస్తున్నాడంటే ఈ జిల్లాకి వరాలు ఇవ్వడానికి లేకపోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం రావాలి తప్ప ఆయన రావడం వల్ల సామాన్య ప్రజలకు సమస్యగా మారకూడదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, కర్నూలులో గత వారం రోజుల నుంచి ఏ పోలీస్ అధికారిని చూసినా, ఏ ప్రభుత్వ అధికారిని చూసినా ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన, నరేంద్ర మోడీ పర్యటన పైనే ఉన్నారు తప్ప జిల్లాలో సామాన్య ప్రజల సమస్యల గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. అంటే ఒక ప్రధానమంత్రి పర్యటనకు వస్తున్నప్పుడు ఈరోజు మనం చూస్తా ఉన్నాం, హడావిడిగా రోడ్లు మరమ్మతులు చేయడం, లేకపోతే పెద్ద పెద్ద రంగు కలర్లు వేయడం ఇలాంటివి చేస్తా ఉన్నారు తప్ప నిజంగా ప్రజలకు ఉపయోగపడేట పడేటట్టు పాలకులు, రాష్ట్ర నాయకులు, అధికారులు ఉన్నప్పుడు ప్రజల అవసరాల కోసం వేయాలి తప్ప మీరు ప్రధాని దగ్గర మెప్పు పొందడం కోసం కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. దాంతోపాటుగా చిన్న చిన్న వ్యాపారస్తులు రోజుకు రెండు వందలు మూడు వందలు సంపాదించినటువంటి వ్యాపారులని గత పదహైదు రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి అధికారులు నరేంద్ర మోడీ కోసం ఏ విధంగా పేద ప్రజలు పొట్టగొట్టకూడదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
ఇప్పుడు కర్నూలులో law college, government college open చేశారు. వీళ్ళు రావడం తర్వాత విజయవాడకు తీసుకొని పోయారు. దాని నుంచి మీ కామెంట్ ఏంటి?
కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, మేము మారినాము, అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ అధికారం చేపట్టిన తర్వాత మళ్ళా అదే పాట పాడుతూ ఉన్నాడు. కేవలం పోలవరం అమరావతి, పోలవరం అమరావతి తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కానీ, వెనుకబడిన రాయలసీమల అభివృద్ధి గురించి కానీ, వెనుకబడిన రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థల అభివృద్ధి గురించి కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి కరెంట్ ఏ ఏపీఈఆర్సీ కరెంట్ ఆఫీస్ అయితేనేమి, లా యూనివర్సిటీ అయితేనేమి మళ్ళా అమరావతికి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గము, రాయలసీమ ప్రజలకు ద్రోహము, ముఖ్యంగా కర్నూలు జిల్లా ప్రజలకు వంచడం లాంటిదే. కాబట్టి కూటమి ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి భావిస్తా ఉన్నాం.
స్వాతంత్రం సమయం రాకముందు బ్రిటిష్ వాళ్ళు కప్పం పేరుతో డబ్బులు కట్టించుకున్న వాళ్ళు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం జిఎస్టీ అనే దానికి మీద డబ్బులు కట్టించుకున్నారు. రెండు ఈక్వలా? అది వేరు, ఇది వేరా?
రెండు ఈక్వల్ అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సంపదను దోచుకోవడంతో పాటు పన్నులు వసూలు చేసి వాళ్ళ దేశాభివృద్ధి కోసం తీసుకెళ్లారు. నరేంద్ర మోడీ గారు జిఎస్టీ పేరుతో లక్షల కోట్లు వసూలు చేసినప్పటికీ దేశం అభివృద్ధి గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, వాటిని కంట్రోల్ చేయడం లేదు. యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి జిఎస్టీ వల్ల మీరు వసూలు చేసినటువంటి డబ్బులన్నీ ఏం చేశారని చెప్పేసి దేశ యువతగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది కొంతమంది కార్పొరేట్లకు ఉపయోగపడేటటువంటి సంక్షేమ పథకాలు జిఎస్టీ లాంటివి తెస్తా ఉన్నారు తప్ప యువతకు కానీ విద్యార్థులకు కానీ ఎలాంటి ఉపయోగాలు లేవని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
చిన్న చిన్న బ్యాంకులో లోన్లు తీసుకొని కట్టలేని వాళ్ళకి ఇండ్లు జప్తు చేయడం కానీ ఇలాంటి విజయమాలిని వాళ్ళకి అదే నరేంద్ర మోడీ దేశానికి నేను ఉద్ధరిస్తానని చెప్పి కొన్ని వేల కోట్లు వాళ్ళకి రుణమాఫీ చేసినారు. దాని నుంచి మీకు
ఇందాకనే చెప్పాము, పాలకులు మారినా పాలించే విధానాలు మారడం లేదు. కేవలం కార్పొరేట్లకి ప్రభుత్వ సంపదను కట్టబెడతా ఉన్నారే తప్ప సామాన్య ప్రజలకి ఎక్కడ కూడా ఉపయోగపడేటువంటి చట్టాలు తేవడం లేదు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఒక ఎకరం ఉన్నటువంటి రైతు యాభై వేల లక్షల రూపాయలు అప్పు తీసుకుంటే సంవత్సరం రెండు సంవత్సరాల లోపల వాళ్ళ ఇల్లు జప్తు చేయడము లేకపోతే వాళ్ళ పొలాలు జప్తు చేయడము చేస్తూ ఉంది. మరి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎగ్గొట్టినటువంటి వాళ్ళ గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు దాదాపు దేశం మొత్తం మీద పంతొమ్మిది మంది బడా కార్పొరేట్ వ్యక్తులు బ్యాంకులకి ఇరవై ఐదు వేల కోట్లు, తొమ్మిది వేల కోట్లు ఈ విధంగా వే కోట్ల కోట్ల రూపాయలు అప్పు చేసి విదేశాలకు పారిపోతే, ఆ రోజు ఏదైతే ఆయన ప్రచారం చేశారో నల్ల డబ్బులు విదేశాల్లో ఉన్నటువంటి నల్ల డబ్బులు చేస్తామని చెప్పేసి ప్రామిస్ చేశాడో, దా ఆ నల్ల డబ్బు మరింత పెరిగిందే తప్ప ఎక్కడ కూడా నల్ల డబ్బు తీసుకురాలేదు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకి ఓడిగం చేస్తా ఉంది తప్ప పేద ప్రజలకు, తనకు ఓట్లు ఇచ్చినటువంటి ప్రజలకు ఎలాంటి మేలు చేయట్లేదు అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
నరేంద్ర మోడీ పదహారవ తేదీన రావడం తర్వాత రావడం అయితే ఈ రావడం తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ అంగళ్ళ వాళ్ళు కానీ చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. అయితే ఈ వ్యాపారస్తులకి ముందొచ్చిన రేకులు తీసేయడము, తర్వాత దాంట్లో గంపలు అవి పెట్టడము చాలా ఇబ్బందికరంగా ఉంది. జెడ్టీవీ మీ కుమార్, కర్నూలు.
స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్ పడటంతో అన్ని ప్రధాన రాజకీయ పార్టీల దృష్టి ఇప్పుడు జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికపై కేంద్రీకృతమైంది. ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించగా బీజేపీ కూడా నేడో రేపో తమ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. అన్ని పార్టీల కన్నా ముందే అభ్యర్థిని ప్రకటించి బీఆర్ఎస్ ప్రచారాన్ని ప్రారంభించింది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు రాజకీయ అనుభవం లేకపోవడంతో పార్టీ నాయకత్వం తరపున అన్ని వ్యవహారాలను వారే దగ్గరుండి చూసుకుంటున్నారు. సునీత ప్రస్తుతం తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచార బాధ్యతలను పర్యవేక్షించడానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు డివిజన్ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగించారు. వీరి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు ప్రచారం నిర్వహించనున్నారు. Party working president K T R, Harish Rao ప్రచార కార్యక్రమంలో విస్తృతంగా పాల్గొననున్నారు. ఇటీవల జరిగిన కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఫలితాలు ఇక్కడ రిపీట్ కాకుండా చూడాలని అధిష్టానం పార్టీ నేతలకు గట్టి ఆదేశాలు జారీ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా బాకీ కార్డులు పంపిణీ చేస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గ్యారంటీల అమలు, బీసీ రిజర్వేషన్ విధానంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు మంద సంజీవరెడ్డి బోడుప్పల్ బీఆర్ఎస్ కార్యాలయంలో కాంగ్రెస్ బాకీ కార్డులను ప్రదర్శిస్తూ ఆయన మాట్లాడారు. బీసీలను మోసం చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారని ఆరోపించారు. రేవంత్ చెప్పేవన్నీ అబద్ధాలేనని మండిపడ్డారు. బీసీలకు న్యాయం చేయగల ఒక్క పార్టీ బీఆర్ఎస్ మాత్రమే అని మంద సంజీవరెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మరి ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలిపి మీకు కావాల్సిన సమాధానం ప్రజల చేస్తున్న చెప్పాల్సిన ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే మా పార్టీ సెక్రటరీ గారు కృష్ణ గారు మరి ఆదేశానుసారం కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు వెంటనే మీరంతా కూడా వచ్చి స్పందించి కార్యక్రమంలో పాల్గొన్నందుకు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న మా రవి గౌడ్ గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు శ్రీధర్ గౌడ్ గారు, రామచంద్ర గారు, కె నరసింహ గారు, అదేవిధంగా వేదిక ముందున్న బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, మరి మా తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా యువజన విభాగం నాయకులు అందరికీ కూడా, ముఖ్యంగా ఈ కార్యక్రమం పాల్గొన్న పత్రికా విలేకరులు ఆలస్యమైన ఇలా పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఒకరొకరు మా దీని మీద ఓ ఒక్కొక్క నిమిషం మాట్లాడతారు, తర్వాత మిగతా కార్యక్రమం చేసుకుందాం.
Municipal municipal corporation B R S party అధ్యక్షులు మంద సంజయ్ రెడ్డి గారి అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన చేసినటువంటి మోసము గ్యారంటీ కార్డులను ప్రజలకు వివరించేందుకు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ సమావేశానికి అధ్యక్షుల వారు మరియు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, పత్రికలు అందరూ పాల్గొనడం జరిగింది. మనం గత డెబ్బై సంవత్సరాల నుంచి చూస్తున్నాం, కాంగ్రెస్ పాలన అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే మోసం. అది డెబ్బై సంవత్సరాల నుంచి భారతదేశ ప్రజలను, మన తెలంగాణ ప్రజలు అందరినీ మోసం చేసుకుంటూ మొన్న మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మేము ఇయ్యరాని హామీలు ఏవైతే అమలు కాని హామీలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చి రెండు నెలలు అయింది, ఇరవై రెండు నెలలు అయింది. ఏ ఒక్క హామీ కూడా పరిపూర్ణంగా అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ దాటవేస్తూ మోసం చేస్తుంది. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లలో గ్రామీణ ప్రాంతాలు రాబోయే ఎలక్షన్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ ఎలక్షన్లు ఈ ప్రజలను బాకీ కార్డు తీసుకుపోయి వాళ్ళను కాంగ్రెస్ పార్టీకి ఎండగట్టి ఉతికి ఆరాయాలని కూడా ప్రజలకు మేము పిలుపునిస్తాము. ఇదే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే బాకీ కార్డు ఉందో మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఇంటింటికి కూడా బాకీ కార్డు వంచి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసాన్ని మోసాన్ని కూడా మేము ప్రజలకు తెలియడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా మా అధ్యక్షుల వారితో చర్చించి త్వరలోనే ఈ కార్యక్రమం డివిజన్ మొత్తం కూడా తిరిగి చేస్తామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
వాళ్ళే కాబట్టి అందరికీ అందరికీ న్యాయం చేసే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల పైన, మరి వృద్ధులు వికలాంగుల పైన కూడా, మరి రైతుల పైన, కార్మికుల పైన, కర్షకుల పైన.
మోహన్ బాబు యూనివర్సిటీ ఆవరణలో మోహన మంత్ర రెండు వేల ఇరవై ఐదు టెక్నో ఫెస్ట్ ఘనంగా ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా ఉన్న వివిధ ఇంజనీరింగ్, టెక్నికల్ కాలేజీల నుంచి వేలాది మంది విద్యార్థులు పాల్గొనే ఈ టెక్నో ఫెస్ట్ ను ఈసారి విశేషంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా హాజరైన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మంచు విష్ణు స్వయంగా ఫెస్ట్ కు శుభారంభం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశంలోనే అతిపెద్ద టెక్నో ఫెస్ట్ గా మోహన మంత్ర గుర్తింపు పొందింది. ఈసారి నలభై వేల మందికి పైగా విద్యార్థులు పాల్గొనడం విశేషమని తెలిపారు.
విద్యార్థుల సృజనాత్మకతను ప్రోత్సహించడమే ఈ ఫెస్ట్ ప్రధాన ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు. యూనివర్సిటీలో నాకు ఎంత హక్కు ఉంటుందో విద్యార్థులకు, సిబ్బందికి కూడా అంతే హక్కు ఉంటుంది అంటూ మంచు విష్ణు హృదయపూర్వకంగా అన్నారు. ఫెస్ట్ సందర్భంగా యూనివర్సిటీ ఆవరణ పండుగ వాతావరణాన్ని తలపించింది. వివిధ విభాగాల విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టులు, రోబోటిక్స్ ప్రదర్శనలు, టెక్నికల్ వర్క్షాప్లు, సాంస్కృతిక కార్యక్రమాలతో మోహన మంత్ర ఫెస్ట్ కలకలలాడింది.
Mohan Babu University every year student cultural techno festival జరిపిస్తుంది. దాని పేరు మోహన మంత్ర. ఇది గత పది సంవత్సరాలుగా జరుగుతుంది. అండ్ ఈరోజు దాదాపు నలభై వేల మంది పిల్లలు, ఒక మోహన్ బాబు యూనివర్సిటీలో చదివే ఇరవై వేల మంది కాకుండా మిగతా యూనివర్సిటీస్ నుంచి, మిగతా రాష్ట్రాల నుంచి, కాలేజెస్ నుంచి, మిగతా రాష్ట్రాలు యూనివర్సిటీస్ నుంచి, మన ఆంధ్ర, తెలంగాణ నుంచి కూడా చాలామంది స్టూడెంట్స్ అటెండ్ అవుతారు ఈ త్రీ డే కల్చరల్ ఫెస్ట్కి. అండ్ we మాకు ఇది ఒక for all the students and including for the faculty and మాకు కూడా this is something we all look forward for. ఎందుకంటే యూనివర్సిటీ స్టూడెంట్స్, నాకు ఎంత హక్కు ఉందో మోహన్ బాబు యూనివర్సిటీ పైన, ఇక్కడ చదివే ప్రతి
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. నమస్తే.